సేవలన్నింటినీ ఆన్లైన్లో అందిస్తున్న GHMC అవినీతి అక్రమాలకు చెక్ పెట్టేందుకు పూర్తి స్థాయిలో టెక్నాలజీని నమ్ముకుంది. అక్రమాలను నిలువరించేందుకు అవకాశం ఉన్న అన్ని మార్గాలను వెతుకుతోంది. పారిశుద్ధ కార్మికుల్ని అడ్డంగా దోచుకుంటున్న శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్లు, కొంతమంది అవినీతి అధికారులపై ఫోకస్ చేశారు బల్దియా కమిషనర్ రొనాల్డ్ రోస్. పనికొచ్చిన వారిని రానట్లు, రాని వారిని వచ్చినట్లు చూపుతూ బల్దియా ఖజానాకు కన్నం వేస్తుంది. శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్లు అధికారులకు కళ్ళెం వేసేలా సరికొత్త టెక్నాలజీని ప్రవేశపెడుతున్నారు. బయోమెట్రిక్ హాజరును నకిలీ ఫింగర్ ప్రింట్ తో పక్కదో పట్టిస్తున్నారు కొందరు. దీనికి చెక్ పెట్టేలా ఫేస్ రికగ్నైజ్డ్ యంత్రాలను ప్రవేశపెట్టాలని డిసైడ్ చేసింది బల్దియా. GHMCలో వేలాది మంది అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. పొట్టకూటి కోసం పనిచేస్తున్న ఉద్యోగులనే కొందరు తమ ఆదాయ వనరుగా మార్చుకున్నారు. ముఖ్యంగా బల్దియాలో స్వీపింగ్ కోసం 18,382 మంది కార్మికులుండగా 948 మంది సూపర్వైజర్లున్నారు. మలేరియా విభాగంలో 2,250 మంది కార్మికులుండగా 125 మంది సూపర్వైజర్లున్నారు. అంటే మొత్తం 22,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీరికి ప్రతి నెల సుమారు 45 కోట్ల రూపాయలు చెల్లిస్తోంది బల్దియా. అంటే ఏడాదికి 540 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. ఇవి కేవలం చెత్తూడ్చే కార్మికులకు, దోమల నివారణ విభాగం కార్మికులకు చెల్లిస్తున్న వేతనాలు. వందల కోట్ల రూపాయల బల్దియా ఖజానా నుండి వెళ్తున్న రిజల్ట్ మాత్రం అంతంత మాత్రమే. కారణం, క్షేత్రస్థాయిలో 16,000కు మించి కార్మికులు పనిచేయడం లేదన్న ఆరోపణలున్నాయి. వాటిని సరిచేసేందుకే బయోమెట్రిక్ విధానంలో హాజరు సేకరించాలని నిర్ణయించి అమలు చేశారు. మొదట్లో ప్రతి నెల 4 కోట్ల రూపాయలు సేవ్ అయ్యాయి. ఏడాది పాటు ఈ విధానం మంచి ఫలితాలనిచ్చింది. తర్వాత సింథటిక్ ఫింగర్ ప్రింట్స్ ని ఉపయోగించి కార్మికులు విధులకు హాజరు కాకుండా బయోమెట్రిక్ పద్ధతిలో హాజరు వేయడం ప్రారంభించారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడుతూ దాదాపు 20 మంది శానిటరీ సూపర్వైజర్లు పోలీసులు, GHMC విజిలెన్స్ విభాగానికి చిక్కారు. కొద్ది రోజుల క్రితం అంబర్పేటలో ఇద్దరు సూపర్వైజర్లు 31 మంది ఫింగర్ ప్రింట్ల ద్వారా నకిలీ హాజరు వేసినట్లు గుర్తించారు అధికారులు. ఇద్దరు సూపర్వైజర్ల వద్ద 86 లక్షల రూపాయల వరకు ఫ్రాడ్ జరిగినట్లు లెక్కలు తేల్చారు. దాంతో సరికొత్త పద్ధతిలో హాజరు తీసుకోవాలని నిర్ణయించారు బల్దియా అధికారులు. ఫేస్ రికగ్నైజ్డ్ పద్ధతిలో ఇకపై హాజరు తీసుకోనున్నారు. నూతనంగా ప్రవేశపెడుతున్న ఈ యంత్రాల ద్వారా ఎలాంటి అక్రమాలకు తావుండదంటున్నారు అధికారులు. ముఖ కవలికలను గుర్తించడం ద్వారా హాజరు వేయనున్నారు. ప్రత్యేకంగా రూపొందించిన యాప్ ద్వారా కార్మికుల హాజరు తీసుకోనున్నారు. ఈ యంత్రంలో కార్మికులు పూర్తి వివరాలను నమోదు చేయటం వల్ల ఎలాంటి బోగస్ కు అవకాశం లేకుండా ఉంటుందని చెబుతున్నారు. నేరుగా కార్మికులు ఎక్కడ పనిచేస్తారో అక్కడ మాత్రమే హాజరు తీసుకోనున్నారు. దీంతో పాటు ప్రతిరోజు 3 సార్లు అటెండెన్స్ తీసుకుంటారు. ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు ఆన్లైన్లో తమ కార్యాలయం నుంచే కార్మికుల హాజరును పర్యవేక్షించొచ్చు. అంతేకాదు, కార్మికులకు కేటాయించిన ప్రాంతంలోనే పనిచేస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా GPS ద్వారా మానిటరింగ్ చేయొచ్చు. ఫేషియల్ రికగ్నైజ్డ్ పద్ధతితో కార్మికులు హాజరు మెరుగుపడుతుందని, ఇక పారిశుద్ధ్య పనుల్లో పెను మార్పులొచ్చే అవకాశం ఉందన్నారు.